ఇప్పుడు మనము చిట్వేల్ మండలంలోని పెద్దూరు గిరిజనవాడ గ్రామంలో ఉన్నాం. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పెద్దూరు గిరిజనవాడ నందు ఇక్కడ ఈ వీడియోను చేయడం జరుగుతూ ఉంది. మరియు ఇప్పుడు ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, పిడుగును ముందే ఊహించడం ఎలా అనేది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వాళ్ళు డిజైన్ చేసిన లైట్నింగ్ అలర్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మనిషి యొక్క లైఫ్, జీవితాన్ని మరియు ఆస్తి, ప్రాపర్టీని మనము కాపాడుకునే వెసులుబాట్లు కల్పించడం జరిగింది. ఇది భారత ప్రభుత్వం వాళ్ళు ప్రత్యేకంగా పిడుగు నివారణ కోసము తయారు చేయబడింది. దీన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. ఈ విధంగా లొకేషన్ పాయింట్ నుంచి రెడ్ కలర్ ఈ లొకేషన్ నుంచి పరిధిలో రెడ్ కలర్ మరియు ఆరెంజ్ అలర్ట్స్ కనపడతా ఉన్నాయి. అంటే రెడ్ కలర్లో దగ్గరలో ఉండడం అంటే ఇది ముందుగా పిడుగును ఊహించడానికి తయారు చేయబడిన యాప్ 7 నిమిషాల ముందుగా తెలియజేయబడుతుంది. మరియు ఆ ఆరెంజ్ కలర్ అలర్ట్ అనేది 14 నిమిషాల్లో మరియు బ్లూ కలర్ అనేది 21 నిమిషాల్లో పిడుగు నివారణ కోసము ముందే ఊహించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు గమనిస్తూనే ఉన్నారు, ఇది లైవ్ ప్రాజెక్ట్, అనగా ఇప్పుడు వర్షంలో రియాలిటీగా చేస్తున్న వీడియో. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ నేము Srinath 360 degree services. మరియు మరి వీడియోలోకి వచ్చేద్దాం. ఈ విధంగా పిడుగు నివారణ కోసం ఉద్దేశించిన ఈ వీడియోను అందరికీ షేర్ చేసి ముందుగా మా ఛానల్కు మంచి రేటింగ్ ఇవ్వండి. ముందుగా ఈ యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే, ముందుగా ప్లేస్టోర్లోకి వెళ్ళి DAMINI అని టైప్ చేయగా ఇక్కడ లైట్నింగ్ అలర్ట్ అనే కనపడుతుంది యాప్ పేరు. దీన్ని